Hi friends, నా పేరు ప్రమీల. Welcome to my channel కువైట్లో తెలుగు vlogs. ఈరోజు నాకు సర్ప్రైజ్ వచ్చిందండి. సర్ప్రైజ్ లంచ్ బాక్స్ మా ఫ్రెండ్ వాళ్ళ ఆయనతో పంపించింది అనమాట. అన్న డ్యూటీకి వెళ్తే వెళ్తే నాకు ఇచ్చేసి వెళ్ళిన లంచ్ బాక్స్. నేను లేసేసరికి నాకు లంచ్ రెడీగా ఉందన్నమాట. ఇది మాకు స్పెషల్ అండి. ఈరోజు మండే కదా, ఈరోజు స్పెషల్ అనమాట ఇది. నా ఫ్రెండ్ చూడండి ఏం చేసిందో. చిక్కటి పచ్చి పులుసు. ఇది పచ్చి పులుసు చిక్కగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది సంగట్లేకి. ఇలా రసం లాగా అయితే పచ్చి పులుసు అంత సంగట్లేకి బాగుండదు. ఇలా చిక్కగా ఉంటే బాగుంటుంది అనమాట. మాకు ఇలా ఇష్టము. ఇది సంగటి, బియ్యం తక్కువ పిండి ఎక్కువ అనమాట. చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి ఈ కాంబినేషను. చిక్కటి పచ్చి పులుసు, తక్కువ బియ్యం వేసి సంగటి ట్రై చేసి చూడండి. ఇది హల్వా, గుమ్మడికాయ హల్వా. బాగా డ్రై ఫ్రూట్స్ వేసి బాగా దట్టించింది, నెయ్యి వేసి. చాలా బాగున్నట్లున్నది. ఇంకా టేస్ట్ చేయలేదు నేను, చెయ్యాలి. నోరు ఊరిపోతుంది నాకు. Okay friends, thank you so much watching for my video. నా వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ ఉన్నాయి కానీ లైక్స్ అస్సలు రావట్లేదు. నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much watching for my video. Thank you.